ఎప్పుడు అలా అనలేదండి. కాకపోతే సాధారణంగా ఒక్క మాట మాత్రం చెబుతాను, ముందరే చెప్తాను, నాకు కొద్దిగా సమయం ఇవ్వాలండి. అది నేను చెప్పలేను, ఒక రోజులో రాస్తాను, రెండు రోజుల్లో రాస్తాను. రెండవది, స్త్రీని ఏ పరిస్థితిలోనూ కించపరచను. ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏదైనా అవ్వచ్చు. మీరు ఆ సినిమాలో ఒక సెక్స్ వర్కర్ గారు చూపించవచ్చు, ఒక క్లబ్ డాన్సర్గా చూపించవచ్చు, ఏదైనప్పటికీ కానీ స్త్రీని అవమానిస్తూనే రాయాలని కోరుకోకండి. అంగాంగ వర్ణనలు చేయను, శృంగారం మాత్రం చేస్తాను. శృంగారం ఎంత ఘాటు శృంగారమైనా రాస్తాను, ఎంత మోటు శృంగారమైనా రాస్తాను. కానీ ఆ పాట కూడా నేను నా తల్లితోటి, చెల్లితోటి, కూతురుతోటి కూర్చుని వినగలిగేలా రాస్తున్నాను, నాకు అనిపించేలా రాస్తాను. ఆ విషయంలో నన్ను ఇబ్బంది పెట్టకండి. అలాగే కుర్రకారుని రెచ్చగొట్టే పాటలు నేను రాయను. కుర్ర వయసులో బాగుంటాయి, పబ్బుల్లో ఎగిరిగంతులు వేయడాలు బాగుంటాయి, తర్వాత బాగులేదు జీవితం అంతా పాడు చేసుకున్నాం అనుకుని ప్రతి వాళ్ళు అనుకునేది. ఈ సినిమా వాళ్ళకి ఆజ్యం పోసినట్టుగా ఇప్పుడు అది అలా రాయడం తప్పు లేదు, అందులో రెచ్చగొట్టడం ఏమీ లేదు. ఎందుకంటే రెండు విధాలుగా లేదు ప్రభు, మంచికి ఇచ్చే ప్రశ్న వేసావు. ఒకటి, ఈ విద్యా విధానం ఎలా చెప్పాలో తెలియని పరిస్థితుల్లో బలవంతంగా కంటదా పెట్టించి వీపీ క్వశ్చన్లు, విఐపి క్వశ్చన్లు అని పెట్టి స్టార్ పద్యాలు వదిలేయండి లేదా స్టార్ పద్యాలే చదవండి అంటున్న బలవంతపు విద్యలో విద్యార్థి ఎదుర్కోలేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో సహజంగా చిన్నపిల్లడు కట్టడి చేస్తే పారిపోదాన్ని ట్రై చేస్తాడు. ఆ సరదాన్ని తీసుకొచ్చాను. రెండోది, ఆఖరి కూడా మ్యాథ్స్ పై ఉన్న శ్రద్ధ గ్రాఫ్ పై బెటర్, గ్రాఫ్ పై ఉన్న శ్రద్ధ మ్యాథ్స్ పై బెటరా, కొంచెం కొంచెం మార్కులు ఎక్కువ వస్తాయి. ఈ మార్కుల చదువు లేకుండా నేను చదువుకోవాలి అని అనిపించేలాగా ఉంటే ఎవ్వరూ ఆపలేరు. చందమామని ఎవరి పిల్లడి చేతికిస్తే వాడు వద్దన్నా సరే చదువుతాడు. చందమామ ద్వారా భారతం భాగవతం అన్నీ చెప్పచ్చు. సో విద్యా విధానం అలా ఉన్నప్పుడు వాళ్ళ సరదా గురించి సరదాగానే రాశాను, కానీ బోడి చదువులు వేస్ట్ అన్న పాట కూడా రాశాను. చదువులు వేస్ట్ అని రాయలేదు, బోడి చదువులు వేస్ట్ అని. ఏదైతే చదువు జీవితం నీకు నేర్పుతుందో దాన్ని నాలుగు గోళ్ల మధ్య కూర్చుని నేర్పాలని ట్రై చేయకు. ఎందుకంటే చిరపుంజిలోని చినికి ఎంతైతే తడుస్తుందని జట్టు, ఇక్కడ అక్కడ లెక్కలు కట్టి చిరపుంజిలో ఎన్ని సెంటీమీటర్ల వర్షం. చిన్నప్పుడు నాకు కొన్ని కొన్ని ప్రశ్నలు ఉండేవి, వర్షాన్ని సెంటీమీటర్లో ఎలా కొలుస్తారు, సాధారణంగా లీటర్లో కొలుస్తారు కానీ స్కేల్ పెట్టి ఎలా కొలవడం, తర్వాత ఎప్పుడో తెలిసిందిలేండి. సో చిరపుంజిలో తీసుకెళ్ళి పడేస్తే గొడుగేసుకోవాలో మానాలో మనకే తెలిసిపోతుంది పాట ఒక క్షణంలో.
భాషలు నేర్ప క్లాసులో నేర్పక్కర్లేదు. భాషలు వచ్చండి బహుభాషావేత్త అని మనం ఎవరినైనా పొగుడుతాం. మనకి తెలిసిన బహుభాషావేత్తలు అందరూ కూడా మెట్రో సిటీస్లో ఆటో డ్రైవర్లే. ఒక్కొక్కడు ఆరేసి భాష మాట్లాడతాడు. ఎందుకంటే జీవిత అవసరం. ఆరు భాషలు సంపూర్ణంగా మనం ఎవరో మాట్లాడలేము. కాబట్టి జీవితం ఏదైనా నేర్పుతుంది, ఆరు భాషలు నేర్పుతుంది ఆటో దొరుకునే వాడికి.